సాగరకన్యవలరాయుడు ఆ ఊరిలో చేపలు పట్టడంలో వలరాయన్ని మించినవారు లేరు వల తీసుకుని పడవ వేసుకుని సముద్రంలోనికి రాయుడు వచ్చాడంటే పడవ నిండా చేపలే సముద్రంలో ఎలా వెళ్లాలో ఎక్కడ చేపలు ఉంటాయో వాటిని ఎలా పట్టాలో ఎలా వెనుతిరగాలో అన్నీ లెక్కే అతనికి ఆ లెక్క ప్రకారమే ఆ రోజుకూడా చేపలు పట్టేందుకు సిద్ధమయ్యాడతను వల వేసి పడవలో కూర్చున్నాడు కాసేపటికి వల బరువు అనిపించింది నీటిలోనికి దానిని దిగలాగుతున్నట్టనిపించింది ఏదో పెద్ద చేపే పడిందనుకున్నాడు రాయడు బలం అంతా ఉపయోగించి వలను వెనక్కి లాగాడు పడవలోకి విసిరి చూశాడు వలలో సాగరకన్య కనిపించింది అతనికి అందమైన యువతి ముఖం సన్నగా నాజూగా చేతులు వరకు మానవ శరీరాన్ని ఆపై గండుమీనులా ఉండి భయపడుతూ బెదిరిపోతూ కనిపించింది ఆమె చేతిలో రంగురంగుల పువ్వు ఉంది ఎవరు నువ్వు అడిగాడు రాయడు సాగరకన్యని చెప్పింది వలలో ఎలా చిక్కుకున్నావు మా అమ్మకి ఒంట్లో బాగాలేదు వైద్యునికి చూపించాం అతను ఔషధగుణాలు కలిగిన ఈ రంగురంగుల పువ్వుని తెమ్మన్నాడు దీనికోసమే అట్టడుగునుంచి కాస్తంతగా పైకొచ్చాను పువ్వు దొరికింది తీసుకుని వెళ్తుంటే వలలో చిక్కుకున్నాను అంది కన్నీరు పెట్టుకుంది జాలిపడ్డాడు రాయడు అంతలోనే బిర్రబిదుసుకున్నాడు మా అమ్మను కాపాడుకోవాలి దయచేసి నన్ను సముద్రంలోకి వదిలేయండి మీకు దండం పెడతాను అంది కన్య చేతులు జోడించి రాయడికి నమస్కరించింది వదుల్తాగాని ముందు పాటు రా అన్నాడు రాయడు సాగరకన్య సహా ఒడ్డుకు చేరుకున్నాడు కన్యను భుజంమీద వేసుకుని ముందుకు నడిచాడు రెండు అడుగులు వేశాడో లేదో అతని పెంపుడు కుక్క పరిగెత్తుకుని వచ్చింది స్వాగతం పలుకుతున్నట్టుగా అరుస్తూ మూచూస్తూ ఎగిరిగిరిపడుతూ తోకాడుస్తూ మీద ప్రేమను కురిపించింది నడవనియక కాళ్లల్లో పడసాగింది కోపం వచ్చింది రాయడికి ఎళ్ళెహె కసురుకున్నాడు దాన్ని చిరాకనిపించిందేమో కాలితో ఓ తన్ను తన్నాడు మూలుగుతూ దూరంగా వెళ్లిపోయింది కుక్క జరిగిందంతా గమనించింది సాదరకన్య గట్టిగా నవ్వింది నవ్వుతున్న కన్యను కోపంగా చూశాడు రాయడు నవ్వునూ ఆపేసిందామే ఇంటిదారి పట్టాడు రాయడు పొలం గట్లంట నడవసాగాడు గట్టుమీద నడుస్తోంటే పొలంలోని పేడకుప్ప దుర్గంధాన్ని వెదజల్లుతూ కనిపించింది ఛీ అంటూ అసహించుకుని మూసుకున్నాడు రాయడు పేడకుప్పకి దూరంగా జరిగి నడవసాగాడు పగలబడి నవ్వింది కన్యా ఏయ్ కసురుకున్నాడు రాయడు నవ్వును ఆపేసింది కన్య ఇప్పటికీ రెండుసార్లు నవ్విందిలా ఎందుకు నవ్విందో ఆలోచించసాగాడు రాయడు అలా ఆలోచిస్తూనే ఇంటికి చేరుకున్నాడు అతను వస్తున్నట్టుగా ఎలా తెలుసుకున్నదో భార్య ఇంట్లోంచి బయటికి పరుగున వచ్చింది గట్టిగా తన్ని ముద్దు పెట్టింది నువ్వు మీదికి వెళ్లి వచ్చేంతవరకు నా గుండె గుబులు గుబులుగా ఉండదయ్యా నిన్ను సల్లగా సూడమని ముక్కోటి దేవతలకి మొక్కుకొని రోజు ఉండదు నా రాజు నా దేవుడు ఇంటికొచ్చేశాడు ఆనందమే ఆనందం అంది భార్య నీకోసమనీ పాయసం చేశానయ్యా ఏలకులు జీడిపప్పు ఏసిన ఏడేడి పాయసం తాగుదుగాని తెస్తానుండు అంటూ భార్య లోపలికి పరుగుదీసి వెళ్లిపోయింది వస్తున్న నవ్వు ఆపుకోలేకపోయింది కన్య నవ్వింది ఇది మూడోసారి నవ్వడం కన్య నవ్వుల వెనుక ఏదో రహస్యం ఉంది తెలుసుకోవాలనుకున్నాడు రాయడు అడిగాడిలా ఇప్పటికీ మూడుసార్లు నవ్వావు ఎందుకు నవ్వావు తప్పైపోయింది ఇకమీద నవ్వను చెప్పింది కన్య ఇకమీదట నువ్వు నవ్వడం సంగతి అటుంచు ఇప్పుడు మూడుసార్లు ఎందుకు నవ్వావో ముందు ఆ సంగతి చెప్పు అడిగాడు రాయడు చెప్పను అంది కన్య క్షణంపాటు ఆలోచించి అంతలోనే మళ్లీ ఇలా అంది నేను ఎందుకు నవ్వానో నీకు తెలియాలంటే నువ్వు ఓ పని చెయ్యాలి ఏం చెయ్యాలో చెప్పు సముద్రంలో నన్ను ఎక్కడ పట్టుకున్నావో సరిగ్గా అక్కడే నన్ను నువ్వు వదిలిపెడతానని ప్రమాణం చేస్తే నేనెందుకు నవ్వానో నీకు చెబుతాను నీకు నాకు జీవనాధారమైన సముద్రం మీద ప్రమాణం చేసి చెబుతున్నాను నువ్వు కోరినట్టుగానే నిన్ను వదిలిపెడతాను చెప్పు ఎందుకు నవ్వావో అడిగాడు రాయడు అయితే విను చెబుతాను అన్నది కన్య చెప్పసాగిందిలా నువ్వు ఉట్టి అమాయకుడివి నీకు నిజానిజాలు తెలియవు తెలుసుకునేందుకు కూడా అందుకే నిన్ను చూస్తే నవ్వు వస్తోంది నన్ను చూస్తే నీకు నవ్వు రావడం కాదు ముందు మూడుసార్లు నువ్వు ఎందుకు నవ్వావో ఆ సంగతి చెప్పు నిలదీశాడు రాయడు అక్కడికే వస్తున్నాను మొదటిసారి నేనెప్పుడు నవ్వాను నీ పెంపుడు కుక్క నిన్ను అభిమానంగా ఆప్యాయంగా పలకరించి తోకాడుస్తూ నిన్ను మూచూస్తోంటే దాన్ని నువ్వు కసురుకున్నావు కాలితో తన్నావు అప్పుడు నవ్వాను అప్పుడు ఎందుకు నవ్వానంటే దాని ప్రేమలో నిజాయితీ ఉంది నీ పట్ల దానికి విశ్వాసం ఉంది ఆ రెంటినీ కాదని నువ్వు దానిని తన్ని తగిలేశావు మీ మానవులు మూర్ఖులనిపించింది నవ్వు వచ్చింది నవ్వాను రెండోసారి పొలం గట్లంట వస్తోంటే నవ్వావు ఎందుకు నవ్వావు అడిగాడు రాయడు ఎందుకు నవ్వానంటే పను చూసి చీ అని అసహించుకున్నావు ముక్కుమూసుకున్నావు దూరంగా జరిగి వచ్చేశావు అంతా అలా చేస్తారనే చెయ్యాలనే దొంగలు అలా ఆలోచన చేశారు వచ్చారు మధ్యలో అడిగాడు రాయడు ఎందుకొచ్చారంటే ఆ పేడకుప్పలో వాళ్లు రత్నాలు మణి మాణిక్యాలు వజ్రాలు వైడూరాలూ వరహాలు బంగారనగలు చాలా దాచారు కాబట్టి వచ్చారు పురుగూరి జమీందారింత దొంగతనం చేసి వస్తూ రక్షక భటులు వెంబడించడంతో పేడకుప్పలో దోచిందంతా దాచి పరారయ్యారు అంది కన్య సరే నా భార్య నన్ను కలిసినప్పుడు పాయసం తెస్తానంటూ ఆమె పరుగుదీసినప్పుడు మూడోసారి ఎందుకు నవ్వావు ఎందుకంటే నువ్వు సముద్రం మీదికి వెళ్తే ఆమె గుండె గుబులవుతుందంటే నవ్వొచ్చింది నీకోసం ముక్కోటి దేవతలకు మొక్కుకుంటానంటే నవ్వొచ్చింది నీకోసం పాయసం చేశానంటే నవ్వొచ్చింది అన్నది కన్యా ఇందులో నవ్వడానికి ఏముంది అవన్నీ నిజమేగా కాదు అందులో ఏ మాట నిజం కాదు నువ్వు సముద్రం మీదికి వెళ్తే ఆమెకు చాలా ఆనందం ఎందుకంటే ఇంటికి ప్రియుణ్ణి పిలిపించుకుంటుందామే నీకోసం ముక్కోటి దేవతల్లో ఏ ఒక్కరినీ ఎన్నడూ పూజించిన పాపాన పోలేదు ఆ పాయసం నీకోసం చేసింది కాదు ప్రియుడికోసం చేసింది నీ భార్యదంతా నటన నాటకం అంది కన్యా తన పట్ల విశ్వాసంతో తనంటే ప్రేమతో దగ్గరగా వచ్చిన కొక్కును కసురుకున్నాడతను తన్నాడు తప్పు చేశాడు అందుకు నవ్వింది కన్య ఒప్పుకుంటాడు భార్యదంతా నటన అంటున్నది కన్య నాటకం అంటున్నది దీనిని ఎలా ఒప్పుకోవడం రిజువు చేయగలదా తను ఆ విషయం అడిగే ముందు పేడకుప్ప సంగతి తేల్చుకోవడం మంచిదనిపించింది రాయడికి పేడకుప్పలో కన్య చెప్పినట్టుగా రత్నాలు మణి మాణిక్యాలు వజ్రాలు వైడూర్యాలు వరహాలు బంగారు నగలు ఉంటే తన భార్య గురించి చెప్పింది కూడా నిజమేనని అంగీకరిద్దామనుకున్నాడు మాటే అన్నాడు కన్యతో పేడకుప్పలో దొంగలు దాచిన డబ్బు నగలు ఉంటే నువ్వు చెప్పినట్టుగా మిగిలిన రెంటినీ నేను నమ్ముతాను లేని పక్షంలో నమ్మలేను నమ్మలేను కాదు నా భార్య పట్ల లేనిపోని అనుమానాలు రేపినందుకు నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అన్నాడు రాయడు కన్యను కోపంగా చూశాడు పదా అన్నాడు సాగరకన్య సహా పొలం గట్ల మీదికి చేరుకున్నాడు పేడకుప్పను సమీపించాడు కుప్పను కాలితో తన్నడం ఇష్టం లేక దగ్గరిగా పడివున్న ఎండిన కొమ్మను తీసుకుని దానితో కుప్పను కెలికి చూశాడు కొమ్మకు కంఠాభరణం తగిలింది చూసి ఆశ్చర్యపోయాడు రాయడు సన్నగా నవ్వుతున్న కన్యను చూశాడు ఒక్క క్షణం అన్నాడు పేడకుప్పను పెల్లగించాడు కన్య చెప్పినట్టుగానే వజ్రాలు వైడూర్యాలు వరహాలు అన్నీ ఉన్నాయి వాటన్నిటినీ తీసి జాగ్రత్త చేశాడు రాయడు బతుకు భయం లేదనుకున్నాడు ఆనందించాడు అంతలోనే భార్యను తలచుకుని బాధపడ్డాడు తను ఏ పాపం చేశాడు తనని ఎందుకు మోసం చేస్తోంది అనుకున్నాడు కళ్ళు చెమర్చుకున్నాడు గమనించిందది కన్య జాలిపడ్డది ఇచ్చిన మాట ప్రకారం కన్యతో పాటు సముద్రతీరానికి చేరుకున్నాడు రాయడు పడవలో ప్రయాణించి సాగరకన్య ఎక్కడైతే దొరికిందో అక్కడికి వచ్చి నిలిచాడు భుజంమీది కన్యను తీసి సముద్రంలోకి జారవిడిచే దశలో అతన్ని అడిగింది కన్య ఎందుకు బాధపడుతున్నావు అన్నీ తెలిసి ఎందుకు అడుగుతావు నీ భార్య నిన్నే ప్రేమించాలి ఆమె ఎలాంటి నటనలు నాటకాలు ప్రదర్శించకూడదు నీకు కావాల్సింది అదే కదా అవును మాట నిలబెట్టుకున్నావు నన్ను మళ్ళీ మా అమ్మ దగ్గరకు పంపుతున్నావు అందుకు కృతజ్ఞతగా ఇస్తున్నాను తీసుకో ఈ పువ్వు తీసుకో అందికన్య చేతిలో ఉన్న రంగురంగుల పువ్వుని రాయడికి అందించింది ఈ పువ్వు చాలా గొప్పది దీనిలో గొప్ప ఔషధగుణాలు ఉన్నాయి శారీరక రోగాలనే కాదు మానసిక రోగాలను కూడా ఈ పువ్వు మాన్పుతుంది వెళ్ళి నీ భార్యకు ఇచ్చి వాసన చూడమను చాలు ఆమె మనసు మారుతుంది నీ సొంతమవుతుంది అన్నది కన్యా మరి మీ అమ్మకో అడిగాడు రాయడు పువ్వు తీసుకునేందుకు చేయి జాచి వెనక్కి తీసుకున్నాడు సముద్రంలోనికి వెళ్తున్నానుగా మరో పువ్వును కోసుకుని అమ్మ దగ్గరకు వెళ్తాను అంది కన్యా పువ్వు తీసుకో అంది తీసుకున్నాడు రాయడు కన్యను సముద్రంలోనికి జార వెడిచాడు జాగ్రత్త అన్నాడు నీటిలో ఈదుకుంటూ లోపలికి లోపలికి వెళ్లిపోయింది కన్య చించుకుని చూసినా కనిపించలేదు మరి చేతిలోని రంగురంగుల పువ్వును వాసన చూశాడు రాయడు హాయిగా అనిపించింది భార్య పట్ల ప్రేమ కలిగింది కళ్ళు మూసుకుని కన్యను తలచుకున్నాడతను తలచుకుంటూ చేతులు జోడించి నమస్కరించాడు వెనుతిరిగాడు పడవ హంసలా ముందుకు సాగింది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ నైంటీ కిడ్స్ స్టోరీస్